ముఖ్యంగా చూస్తే పవన్ కళ్యాణ్ గారు వచ్చినటువంటి పంచాయతీరాజ్ మంత్రిగా ఆయన ప్రమాణ స్వీకారం చేసి ఇప్పటికి 9 నెలలు అయితే 4,300 కోట్లతో మనకి పల్లెటూరులో సీసీ రోడ్లు వేయించినటువంటి ఘనత ఒక్క పవన్ కళ్యాణ్ గారికి మాత్రమే చెందింది, ఒక ఎన్డీఏ ప్రభుత్వానికి మాత్రమే చెందింది. అదేవిధంగా మినీ గోకులాలు, డోలీ మోతలతో ఈ యొక్క పురిటి నొప్పులు పడుతున్నటువంటి మహిళలు కూడా మన్యం ప్రాంతంలో ఇబ్బందులు నరకయాతనలు చూడలేక అక్కడ రోడ్లు వేయడం మొదలుపెట్టాడు ఆయన. హాస్పిటల్కి వెళ్ళి పేషెంట్లని, వృద్ధులు కానివ్వండి, చిన్నపిల్లలు కానివ్వండి, సుదూర ప్రాంతాల్లో ఉన్నటువంటి వైద్య సదుపాయాల కోసం హాస్పిటల్కి వెళ్తున్నటువంటి వాళ్ళు డోలీ మూతలకు పెడుతుంటే ఇది ఉండకూడదు అని చెప్పేసి ఏజెన్సీ యొక్క చరిత్రను మార్చేస్తున్నటువంటి నాయకుడు మన పవన్ కళ్యాణ్ గారు. అదేవిధంగా ఇప్పటి వరకు రాష్ట్ర చరిత్రలో మన్యం ప్రాంతానికి అడుగు పెట్టాలంటే ఒక నాయకుడికి వెన్ను వణికిపోయేది. మన్యం ప్రాంతానికి వెళ్ళాలంటే ఎవరు సాహసం చేసేవాళ్ళు కాదు. పవన్ కళ్యాణ్ గారు నాకు ఏ సెక్యూరిటీ ఎక్కర్లేదు, నేను ప్రజల మనసుని, ప్రజల కోసమే జీవిస్తున్నాను, ప్రజల కోసం ప్రాణం పోయినా పర్వాలేదు అనుకుని ఆయన మన్యం ప్రాంతాన్ని విజిట్ చేసిన మహోన్నతమైన వ్యక్తి. రాష్ట్ర చరిత్రను మారుస్తూ, దేశ చరిత్రను మారుస్తూ, ప్రపంచం అంతా కూడా ఎదురు చూస్తున్న ఏకైక నాయకుడు మన పవన్ కళ్యాణ్ గారు. కాబట్టి ప్రతి జన సైనికుడు, వీర మహిళ కూడా గుండె మీద చెయ్యి వేసుకుని ధైర్యంగా చెప్పొచ్చు అనేసి మరొకసారి చెప్తున్నాను.